ఓం శ్రీ మాత్రే నమః. చిలుకు ద్వాదశి అనేది కార్తీక మాసంలోని శుక్లపక్ష ద్వాదశి. దీనినే క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారు. ఈ రోజున దేవతలు దానవులు అమృతం కోసము క్షీరాబ్దిని, క్షీరాబ్ది అంటే పాల సముద్రాన్ని చిలికారని నమ్మకం. ఇది విష్ణువుకి చాలా ఇష్టమైన రోజు. ఆయన యోగ నిద్ర నుండి మేల్కొని మరుసటి రోజుని పురాణాలు చెబుతున్నాయి. అంటే యోగ నిద్రలో నుంచి మేల్కొన్న మరుసటి రోజు అనంటే కార్తీక శుక్ల ఏకాదశి రోజు యోగ నిద్ర నుంచి మేల్కొన్నాడు అని చెప్పేసి విష్ణుమూర్తి ఈ నాలుగు నెలలు కూడా చాతుర్మాస దీక్ష అని చెప్పేసి చేయటం జరుగుతుంది. ఆ తర్వాత మరుసటి రోజు క్షీరాబ్ది ద్వాదశి అని అంటాము. చిలుకు ద్వాదశి, చిలుకు ద్వాదశినే క్షీరాబ్ది ద్వాదశి అని చెప్పేసి అంటాము. అయితే ఆయన యోగ నిద్ర నుండి మేల్కొన్న మరుసటి రోజని చెబుతున్నాయి. ఈ రోజును తులసిని పూజించడం, దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. పాలసముద్ర మథనము. ఈ రోజున దేవతలు దానవులు అమృతం కోసం పాలసముద్రాన్ని చిలికారు కాబట్టి దీనిని చిలుకు ద్వాదశి అని పిలుస్తారు. ఆషాఢ మాసం శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రలోకి వెళ్లిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొన్నాడు అని నమ్మకం. మరుసటి రోజున ఈ చిలుకు ద్వాదశి వస్తుంది. యతుల చాతుర్మాస దీక్ష విరమణ. యతులు చాతుర్మాస దీక్షను విరమించే రోజు ఇది. ఈ రోజున పావన ద్వాదశి, యోగేశ్వర ద్వాదశి అని కూడా అంటారు. ఈ రోజున తులసి కోట వద్ద పూజ చేయడం ఎంతో శుభప్రదము అని చెప్పి భావిస్తారు. తులసి కళ్యాణం కూడా చేస్తారు. తులసి కళ్యాణం అంటే తులసి మొక్కను మనం ఉసిరి మొక్క కూడా తీసుకొని వస్తాం, లేదా ఉసిరి కొమ్మలు కూడా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. ఆ ఉసిరి కొమ్మ తీసుకొని వచ్చి తులసి కోటలోనే ఆ ఉసిరి కొమ్మను గుచ్చి ఆ రెండిటికి కూడా తులసి అమ్మవారికి మరి విష్ణుమూర్తిగా భావించినటువంటి ఉసిరి కొమ్మ దానికి కళ్యాణం నిర్వహించటము అనేది చేస్తారు. ఆ రోజున పెద్ద మంచిది ఒక పూలదండ తీసుకురావటం, రెండిటికి కలిపి పూలదండ వేయటము, దీపారాధన చేయటము, ఆ కథ అనేటువంటిది చదువుకోవటము. ఈ చిలుకు ద్వాదశి అది అంటే ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఇప్పుడు మనం తెలియజేస్తున్నట్టుగా ఇది మొత్తం కూడా చదువుకోవటము, అక్షింతలు వేయటము, కొబ్బరికాయ కొట్టటము, ఇవన్నీ కూడా మొదటి నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయంగా కళ్యాణము అనేది చేస్తారు. ఆ విధంగా కళ్యాణం చేయటం అనేది శుభప్రదంగా భావిస్తే చేస్తారు. దీపదానం చేయడానికి కూడా ఈ రోజు ఎంతో శుభప్రదం. ఈ రోజున క్షీరాబ్ది వ్రతము అనేటువంటిది కూడా ఆచరిస్తూ ఉంటారు. అందువల్ల ఈ రోజు ఒక ప్రత్యేకత అనంటే ఈరోజు సాయంత్రం పూట చక్కగా కళ్యాణము అనేటువంటిది కూడా నిర్వహించటము, అంటే లక్ష్మీ విష్ణుమూర్తిగా తులసి అమ్మవారు, అలాగే ఈ ఉసిరి కొమ్మ, ఉసిరి చెట్టు రెండిటికి కళ్యాణం నిర్వహించటము అనేటువంటిది చాలా ఘనంగా చేస్తూ ఉంటారు. నవ్వడేస్ ఈ మధ్యకాలంలో అవేర్నెస్ అనేది కూడా ఎక్కువగా వచ్చింది. సో ఎక్కువ మంది చక్కగా ఇష్టంగా సంతోషంగా దీన్ని ఈ వేడుకని జరుపుకోవటము అనేటువంటిది కూడా జరుగుతూ ఉన్నది. ఇది యథార్థంగా ఎంతో శుభప్రదమైనటువంటిది కాబట్టి మ్యాక్సిమం పీపుల్ జరుపుకుంటూనే ఉంటారు. ఆ విధంగా జరుపుకోవటం అనేటువంటిది చాలా చాలా మంచిది. అక్కడ దీపాలు అనేటువంటి కనీసం పదకొండు, ఇరవై ఒకటో, ఇరవై ఏడు ఆ విధంగా వెలిగించి ఆ పద్మ ముగ్గు అనేది వేస్తాము. వేసి ఒకవైపు శంఖు, ఒకవైపు చక్రము అనేటువంటిది కూడా టూ సైడ్స్ వేస్తాం. వేసి అక్కడ మొత్తం కూడా ఆ ప్రమిదల్ని చక్కగా వెలిగించేసి అవి పెట్టుంచి ఆ తర్వాత ఆ ప్రమిదల్ని చక్కగా మన కాంపౌండ్ వాళ్ళు కావచ్చు, సింహద్వారానికి టూ సైడ్స్ కానీ, తులసి మొక్క దగ్గర ఇవన్నీ కూడా ఆ విధంగా ఏర్పాటు చేయటము, పెట్టడము అనేటువంటిది జరుగుతుంది. దీనివల్ల లక్ష్మీ అనుగ్రహము అనేటువంటిది పొందగలుగుతారు.